శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారం. ఈరోజు హస్త నక్షత్రం. ఈరోజు ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ శుక్రవారం. ఈరోజు వర్జ్యం ఉదయం ఏడు ఇరవై ఆరు లాగైతే తొమ్మిది పన్నెండు వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పదహారు లాగైతే తొమ్మిది ఏడు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఒకటి లాగైతే ఒంటి గంట ఇరవై రెండు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నాగపంచమి. ఈరోజు నక్షత్రం అయినటువంటి హస్త నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మక, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రమైనటువంటి హస్త అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు నాగపంచమి అని తెలియజేయడం జరిగింది. ఈ నాగపంచమి రోజు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సంతానం కోసమై ఆరాధించినట్టయితే స్వామిని నవ విధమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకించినట్టయితే సత్సంతానం కలుగుతుందని చెప్పి మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరుగుతుంది. అలాగే వివాహం కానిటువంటి వాళ్ళు కూడా ఈరోజు నవ విధమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకించి నవ విధమైనటువంటి నైవేద్యాలతో స్వామికి నివేదన చేసినట్టయితే మంచి భర్త లభిస్తాడని చెప్పి మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం, హస్త నక్షత్రంలో ఈ మొదటి శుక్రవారం రావడం జరిగింది. పంచమి రావడం జరిగింది. చంద్రబలం సంతృప్తికరంగా ఉంది. అందువల్ల ఈరోజు నాగపంచమి, పంచమి శుక్రవారం, హస్త నక్షత్రం, చంద్రబలం బాగుండడం చేత ఈరోజు ఆ అమ్మవారిని వరలక్ష్మీదేవిని ఆరాధించిన అమ్మవారికి వరలక్ష్మి వ్రతంలాగే ఈరోజు కూడా వ్రతకల్పం చదువుకొని ముఖ్యంగా క్షీరాన్నం, చక్కెర పొంగలి నైవేద్యం చేసినట్టయితే ఐశ్వర్యం కలుగుతుందని, ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుందని, సంతానం వృద్ధి చెందుతుందని చెప్పి మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విశేష విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ పెదబాబు సిద్ధాంతి, గొల్లల మామిడాడ.